జల్పల్లిలోని మోహన్ బాబు ఫామ్ హౌస్ దగ్గర ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. మంచు మనోజ్, విష్ణు బౌన్సర్ల మధ్య గొడవ ఉద్రిక్తకు దారితీసింది. ఇంటి లోపలకు వెళ్లేందుకు మనోజ్ అనుచరులు ప్రయత్నించడంతో విష్ణు బౌన్సర్లు అనుచరులు వారిని అడ్డుకున్నారు. ఇంటి లోపల నుంచి వచ్చిన విష్ణు మనోజ్ బౌన్సర్లను తోసివేశారు. తమను లోపలికి రానివ్వడం లేదని బౌన్సర్లు మౌనికాతో వీడియో కాల్లో మాట్లాడినట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఫామ్ హౌస్ వద్దకు చేరుకున్న పహాడీ షరీఫ్ పోలీసులు మనోజ్ దాడి ఫుటేజ్ మాయంపై విచారణ చేపట్టారు.
సార్ అన్న మీ స్వామి ఓకే భయ్యా मैं समझ गए. దా ఇక్కడ రా, ఇక్కడ రా అన్నా.
Brother please.
ఇదేంది మీ దౌర్జన్యమా? మరి
Brother understand.
వచ్చింది ఎందుకు మరి?
ये बैग किसका है?
Sir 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 sir
Mohan Babu farm house దగ్గర ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. మంచు మనోజ్, విష్ణు బౌన్సర్ల మధ్య గొడవ ఉద్రిక్తకు దారితీసింది. ఇంటి లోపలకు వెళ్లేందుకు మనోజ్ అనుచరులు ప్రయత్నించడంతో విష్ణు బౌన్సర్లు అనుచరులు వారిని అడ్డుకున్నారు. ఇంటి లోపల నుంచి వచ్చిన విష్ణు మనోజ్ బౌన్సర్లను తోసివేశారు. తమను లోపలికి రానివ్వడం లేదని బౌన్సర్లు మౌనికాతో వీడియో కాల్లో మాట్లాడినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఫామ్ హౌస్ వద్దకు చేరుకున్న పహాడీ షరీఫ్ పోలీసులు మనోజ్ దాడి ఫుటేజ్ మాయంపై విచారణ చేపట్టారు.
జల్పల్లిలోని మోహన్ బాబు ఫామ్ హౌస్ వద్ద ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. మంచు మనోజ్, విష్ణు బౌన్సర్ల మధ్య గొడవ ఉద్రిక్తతకు దారితీసింది. ఇంటి లోపలకు వెళ్లేందుకు మనోజ్ అనుచరులను ప్రయత్నించడంతో విష్ణు బౌన్సర్లు అనుచరులను వారిని అడ్డుకున్నారు. రైట్, ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, ఇప్పటి వరకు అంటే ఈ తండ్రి కొడుకుల మధ్య అసలు గొడవకి గల కారణాలు ఏంటి, దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి రవిచంద్ర?
సౌజన్య, అయితే ఆస్తి తగాదాలు, విద్యా వ్యవస్థ అంటే విద్య వాళ్ళ సంబంధించినట్టుగా ఎడ్యుకేషన్ సొసైటీలకు సంబంధించిన అంశాలకు సంబంధించిన విషయం మీద ఈ ఘర్షణ జరిగింది. అయితే మంచు మనోజ్ కొద్దిసేపటి క్రితమే ఇక్కడి నుంచే ఇప్పుడు జల్పల్లిలో ఉన్నటువంటి మోహన్ బాబు నివాసం నుంచి, మనకు వెనకాల కనిపిస్తున్న ఒక నివాసం మోహన్ బాబు నివాసం నుంచి కొద్ది సేపటి క్రితమే మంచు మనోజ్ వెళ్ళిపోయారు. అయితే మంచు మనోజ్ కొద్దిసేపటి క్రితం మాట్లాడారు కూడా. ఆయనకు నాకు సంబంధించి నేను ఆస్తి కోసం పోరాటం చేస్తలేను, ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నానని చాలా క్లారిటీగా చెప్పారు. నన్ను నా భార్యను భార్యపై దాడులు చేసి నాపై దాడులు చేశారు. దాంతోపాటు నా భార్య కోసం, నా పిల్లల కోసం నేను పోరాటం చేస్తున్నాను, ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నానంటూ మనోజు చెప్పుకొచ్చారు. అయితే మనోజ్ కొద్దిసేపటి క్రితమే ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆయన మేబీ రాచకొండ సిపిని కలిసేందుకు, సుధీర్ బాబుని కలిసేందుకే వెళ్ళి ఉంటారని వెళ్ళి ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే నిన్న మోహన్ బాబు కూడా రాచకొండ సిపికి కంప్లైంట్ చేశారు. మా కుటుంబంలో మనోజ్ నన్ను కొట్టేట విధంగా కొట్టే ఆస్కారం, దాంతోపాటు చంపేటగా ఆ ప్రయత్నం కూడా చేస్తున్నారంటూ, కొంతమంది ఆయనకు అసాంఘిక శక్తులు కూడా ఆయనకు సపోర్టుగా ఉన్నాయంటూ ఈ విధంగా మోహన్ బాబు కూడా చెప్పుకొచ్చిన పరిస్థితి ఉంది. దాంతో సిపికి కంప్లైంట్ చేశారు. సిపికి ఇచ్చిన కంప్లైంట్ని మళ్ళీ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి ఆ కంప్లైంట్ పంపించారు. దీంతో పహాడీ షరీఫ్ పోలీసులు కూడా మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదును కూడా కేసు నమోదు చేశారు. దీంతో అటు మనోజ్పై, మనోజ్ భార్య మౌనికపై కూడా కేసులు నమోదు చేశారు. 329 దాంతోపాటు 115 ఈ సెక్షన్ల కింద కూడా నమోదు చేసేసి కేసు నమోదు చేశారు. కొద్దిసేపటి క్రితమే ఏసీబీ, దాంతోపాటు సిఐ, ఎస్ఐ, నలుగురు కానిస్టేబుల్ ఇప్పుడు లోపలికి వెళ్ళారు. ఇదే ఫామ్ హౌస్లో ఉన్న ఇదే ఇంట్లోకి వెళ్ళిపోయారు. మోహన్ బాబు రెసిడెన్సీ లోపలికి వెళ్ళారు. ఇదే రెసిడెన్సీలో ప్రస్తుతం విష్ణు ఉన్నారు, దాంతోపాటు మోహన్ బాబు ఉన్నారు, వీళ్ళిద్దరు ఉన్నారు. మనోజ్ బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు విష్ణు కావచ్చు, మోహన్ బాబు కావచ్చు, వీళ్ళ స్టేట్మెంట్లు తీసుకుంటున్నారు. అసలు ఏం జరిగింది, కేసు ఎందుకు నమోదు చేశారు, ఎందుకు ఫిర్యాదు చేశారంటూ ఇప్పుడు మోహన్ బాబు నుంచి స్టేట్మెంట్ తీసుకుంటున్నారు. ఈ స్టేట్మెంట్ తర్వాత, ఎందుకంటే ఇప్పటికే మనోజ్ ఫైల్ చేసిన కేసు ఫైల్ చేశారు, దాంతో ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయిపోయింది. దాంతో అటు ఆయన కూడా కేసు నమోదు చేశారు కాబట్టి ఆయన కూడా కేసు పెట్టారు. దీంతో వీళ్ళ మీద కేసులు అయినాయి కాబట్టి దాని మీద స్టేట్మెంట్ తీసుకుంటున్నారు. ఎందుకు కేసులు పెట్టాల్సి వచ్చింది, పరస్పరం ఏంటి, అసలు ఏం జరిగింది, గతంలో ఏం జరిగిందన్న కోణం నుంచి గత కొంతకాలం నుంచి, ఎందుకంటే మోహన్ బాబు అదే అంశాన్ని చెప్పాడు. 4 నెలల క్రితం వరకు కూడా మనోజ్ ఎక్కడికి పోయిండో తెలియదు. ఆ తర్వాత వచ్చినట్టుగా మనోజ్ మా మీద కక్షపూరితంగా ప్రవర్తిస్తారు, మమ్మల్ని కొట్టేటట్టుగా ప్రయత్నం, చంపేటట్టుగా ప్రయత్నం చేస్తున్నారంటూ మోహన్ బాబు సిపికి కంప్లైంట్ చేశారు. సిపి ఇక లోకల్ ఉన్నట్టుగా పిఎస్కి కంప్లైంట్ రావడంతో పోలీసులు కూడా కేసులు నమోదు చేశారు. కొద్దిసేపటి క్రితమే ఏసీబీ కావచ్చు, సిఐ కావచ్చు, దాంతోపాటు ఎస్ఐ, 4 కానిస్టేబుల్ ఉన్నారు. ఇప్పుడు అంతేకాకుండా అంతకుముందు జరిగినట్టు మరో సంఘటన ఏంటంటే విష్ణు ఇవాళ ఎయిర్పోర్ట్ నుంచి వచ్చిన తర్వాత, దుబాయ్ నుంచి విష్ణు ఎయిర్పోర్ట్ నుంచి ఇదే జల్లపల్లి నివాసంకి వచ్చిన తర్వాత బౌన్సర్లు, విష్ణు బౌన్సర్లు అటు మనోజ్ బౌన్సర్ల మధ్య కూడా ఘర్షణ జరిగినట్టు, గొడవ జరిగినట్టు తెలుస్తుంది. దాంతో మనోజ్ బౌన్సర్లను విష్ణు బౌన్సర్లు బయటకి గెంటి వేశారు. దీంతో మనోజ్ బౌన్సర్లు కూడా బయటకు వెళ్ళిపోయారు. ఇది బయటకు వెళ్ళినట్టుగా మనోజ్ బౌన్సర్లు కూడా ఆ మనోజ్ భార్యతో కూడా వీడియో కాల్లో మాట్లాడారు. మమ్మల్ని బయటకి గెంటేశారు, బయటకి పంపించేశారు. దీంతో వాళ్ళు విష్ణు బౌన్సర్లు మా మీద దురుసుగా ప్రవర్తించారంటూ ఈ విధంగా భార్యకు, మనోజ్ భార్యకు కూడా ఫిర్యాదు చేసి మనోజ్ భార్యకు కూడా వివరించారు. దీంతో మనోజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎందుకంటే నాకు సపోర్టు లేదు, అంతేకాకుండా నేను చాలామంది ప్రముఖులను కూడా కలుస్తాను, ఈ కేసు విషయంలో ఎంతవరకైనా వెళ్తాను అంటూ మనోజ్ చెప్తున్నారు. ఇప్పటికీ ఏది సద్దుమనగలేదు. విష్ణు ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా సద్దుమనగని చెప్తున్నారు. మరొక అంశం ఏంటంటే విష్ణు ఎయిర్పోర్ట్లో, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మాట్లాడుతూ ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం, ఇది మేము తేల్చుకుంటాం, మేము మాట్లాడుకుంటాం, మా కుటుంబ వ్యవహారం అంటూ చెప్పారు. అదే అంశాన్ని మోహన్ బాబు కూడా చెప్పుకొచ్చారు. ఇలాంటి కేసులు గతంలో కుటుంబ వ్యవహారం కావచ్చు, సినీ ప్రముఖులకు, అంతేకాకుండా కొంతమంది రాజకీయ నాయకులకు సంబంధించిన ఆ కుటుంబాల్లో మధ్యలో ఉన్నటువంటి యొక్క వివాదాలను కూడా పరిష్కరించినట్టు చరిత్ర నాది అంటూ మోహన్ బాబు చెప్పారు. చాలా కుటుంబాల్లో సమస్యలు పరిష్కరించాక నా కుటుంబంలో కూడా ఒక సమస్య వచ్చింది, దీన్ని నేను ఈజీగా పరిష్కరించుకుంటాను ఓ పక్క చెప్తూనే మరో పక్క కేసు నమోదు చేశారు. సిపి దగ్గరికి వెళ్ళి మనోజ్ నన్ను కొట్టేటానికి ఆస్కారం ఉంది, చంపేటానికి ఆస్కారం ఉందంటూ కూడా కంప్లైంట్ చేశారు. విష్ణు ఈ కుటుంబ వ్యవహారాన్ని మేము చక్కదిద్దుకుంటామంటూ ఎయిర్పోర్ట్లో విష్ణు కూడా చెప్పుకొచ్చారు. ఈ విధంగా చెప్పుకొచ్చిన విష్ణు ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇదే జల్లపల్లి ఆ ఫామ్ హౌస్కి వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత మనోజ్ను పిలిచి మాట్లాడుకున్నారు. అయితే మనోజ్ ససేమిరా అన్నారు. అందుకే ఆయన అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయారు. అంటే మనోజ్కు ఈ ఇంట్లో న్యాయం జరిగేటువంటి అవకాశం లేదు అంటూ ఆయన మాటలను బట్టి స్పష్టంగా అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. ఆయన అదే అంశాన్ని చెప్తున్నాడు మనోజ్, ఈ ఇంట్లో నాకు న్యాయం జరిగేటువంటి ఆస్కారం లేదు, నేను కూడా కొంతమంది ప్రముఖులను కలుస్తాను, కొంతమందిని కలుస్తాను, ఈ సమస్యని మా కుటుంబానికి సంబంధించిన ఆ అంశాన్ని పరిష్కరించుకుంటాను, నేను ఆస్తుల కోసం ఈ తగాదాలకు దిగుతలేను, ఆస్తుల కోసం ఈ అంశాన్ని నేను ముందుకు రాద్ధాంతరం చేయట్లేను, ఇంటి వ్యవహారాన్ని బయటకి ఈడ్చడానికి ఆస్తుల కోసం కాదు, ఇది నా ఆత్మగౌరవం కోసం పోరాడుతున్నా అంటూ మనోజ్ చెప్పుకొస్తున్నారు. ఇది ఈ విధంగా మొత్తానికి ఇప్పుడు విషయం ఏంటంటే విష్ణు కావచ్చు, మోహన్ బాబు కావచ్చు, వీళ్ళిద్దరూ ఒకవైపు ఉన్నట్టు తెలుస్తుంది.
ఇంకో విషయం రవిచంద్ర, ఇంకో విషయం ఇక్కడ ఇంకోటి చూసుకుంటే మనోజ్
దాంతోపాటు మనోజ్ మరోవైపు ఉన్నారు. దీంతో స్పష్టంగా అర్థమవుతుంది. అంటే మనోజ్ ఆత్మగౌరవం కోసం అని చెప్పినప్పటికీ ఇది ముమ్మాటికి ఆస్తి తగాదాలకు సంబంధించి అయి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మోహన్ బాబుకు సంబంధించిన యూనివర్సిటీ కావచ్చు, విద్యానికేతన్ లాంటి విద్యా సంస్థలకు సంబంధించిన ఆస్తుల పంపకాల విషయంలో ఈ చర్చ జరిగి ఉంటుంది. ఈ చర్చ గొడవకు జరిగి ఉంటుంది, ఈ గొడవ ఘర్షణకు జరిగి ఉంటుంది, ఈ ఘర్షణ పోలీస్ స్టేషన్ వరకు వచ్చి ఉంటుంది. కుటుంబ వ్యవహారం ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కాబట్టి ఇప్పుడు కుటుంబ వ్యవహారం కాదు, ఇది మొత్తం అంటే పెద్ద వివాదాలు, కీలక అంటే రకరకాల మలుపులు తిరుగుతుంది. నిన్నటి నుంచి ఆ రకరకాల మలుపులు తిరుగుతుంది. ఎందుకంటే ఇరు వర్గాలు పరస్పరం ఆ కేసులు నమోదు చేసుకున్నారు ఒకరి మీద ఒకడు. అంతేకాకుండా నాకు పెద్ద దాడి చేశారు, నా వెన్నెముక దెబ్బతినింది, దాంతోపాటు కుడి భుజం కూడా దెబ్బ తగిలింది, దాంతోపాటు వెన్నుపూసకు దెబ్బ తగిలింది అంటూ అటు మనోజ్ ఫిర్యాదు చేశారు పోలీసులకు. దీంతో ఇందులో సిపి కూడా మానిటరింగ్ చేస్తున్నారు ఎప్పటికప్పుడు. ఎందుకంటే ఇది ఆ సినీ ప్రముఖులకు సంబంధించి మోహన్ బాబు కూడా అంత ఆర్డినరీ హీరోనే ఏం కాదు. గతంలో చాలా అంశాల్లో ఇలాంటి సంఘటనలు, చాలా అంశాల్లో ఇలాంటి విషయాల్లో కూడా బయటకు వచ్చిన సందర్భం ఉంది. అంతేకాకుండా విష్ణు కావచ్చు, అటు మనోజ్ కావచ్చు, కొన్ని నెలల క్రితం వాళ్ళిద్దరు కూడా మాట్లాడుకున్నట్టు, చర్చించుకున్నట్టు, అంతేకాకుండా తిట్టుకున్నట్టు కూడా మనకు అప్పట్లో ఆ వీడియో కూడా వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు జరుగుతుంది. అంటే ముందు నుంచి గత కొంతకాలం నుంచే వీళ్ళ కుటుంబంలో ఆస్తి తగాదాలు కావచ్చు, కుటుంబ వ్యవహారాల అంశాలకు సంబంధించిన వివాదాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు బయటపడ్డాయి. ఇప్పుడు దీంతో పోలీస్ స్టేషన్ల వరకు ఈ వ్యవహారం వచ్చిందని చెప్పుకోవచ్చు సౌజన్య.
అలాగే రవిచంద్ర, ఇప్పుడు మనోజ్ పై దాడి జరిగింది, ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా మాయం చేయడం జరిగిందని మనోజ్ ఆరోపిస్తున్నారు. మరి దానికి సంబంధించి అప్డేట్ ఏంటి?
అయితే ఇది మనోజ్ కూడా మరొక అంశం ఏంటంటే సీసీ ఫుటేజ్, సీసీ కెమెరాలు ఎందుకు తీసారు, ఎందుకు తొలగించారు, అందులో ఉన్న ఒక ఫుటేజ్ ఏది, అది ఎవరు తొలగించారు. అంతేకాకుండా మనోజ్ ఆరోపణ ఏంటంటే విష్ణుకు సంబంధించిన బౌన్సర్లు, విష్ణుకు సంబంధించిన వాళ్ళే ఈ ఫుటేజ్ మాయం చేశారు, వాళ్ళే ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నారు, విష్ణు కావాలని చేస్తున్నారు, ఈ గొడవ వెనకాల మొత్తం విష్ణు ఉన్నారు అనే అంశాన్ని ఆయన చెప్పకనే చెప్తున్నారని చెప్పుకోవచ్చు. ఆయన మీద దాడి చేసింది కూడా విష్ణుకు సంబంధించిన అనుచరులు, బౌన్సర్లు. దాంతోపాటు ఈ ఫుటేజ్ని మాయం చేసి సీసీ కెమెరాలు మాయం చేసింది కూడా విష్ణుకు సంబంధించిన బౌన్సర్లు, ఆయనకు అనుచరులు, అంటే విష్ణుకు సంబంధించిన వాళ్ళే చేస్తున్నారు దీని వెనుక అంటూ చెప్తున్నారు. అయితే ఇప్పుడు విష్ణుకు తండ్రి సపోర్ట్ చేయడంతో మనోజ్కు జీర్ణం కావట్లేదని చెప్పుకోవచ్చు. దీంతో వీళ్ళిద్దరు అన్నదమ్ముల మధ్యల పంచాయతీ, ఆ తండ్రి పెద్దన పాత్ర పోషించాల్సిన తండ్రి విష్ణు వైపు ఉండటంతో ఈ వ్యవహారం అంతా బహిర్గతమైంది, బజారుకు వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే ఇది కుటుంబం, చాలామంది ప్రముఖులు కూడా మోహన్ బాబుతో మాట్లాడే ప్రయత్నం చేశారు. అంతేకాకుండా మనోజ్తో కూడా మాట్లాడేట ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఈ సినీ వ్యవహారం అంటే సినీ కుటుంబంలో సంబంధించిన వ్యవహారం చాలా బహిర్గతం అవుతే బాగుండదన్న ఆలోచనతో కొంతమంది ప్రయత్నం చేశారు. అయినప్పటికీ వీళ్ళిద్దరూ ససేమిరా అంటున్నారు. దాంతో అంతా ఇందులో భాగంగానే విష్ణు కూడా దుబాయ్ నుంచి ఉన్నట్టుండి ఇక్కడికి రావటం, హైదరాబాద్కి రావటం, దీంతో కూర్చొని మాట్లాడుకుంటామంటూ ఎయిర్పోర్ట్లో చెప్పారు. మరి అదేవిధంగా కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం చేశారు. కానీ మనోజ్కు న్యాయం అనిపించలేదు. మనోజ్ విష్ణు న్యాయం చేస్తారని అనిపించలేదు కాబట్టి బయటకు వచ్చిన. అంతేకాకుండా విష్ణు వచ్చిన తర్వాతనే ఆ విష్ణుకు సంబంధించిన బౌన్సర్లు మనోజ్కు సంబంధించిన బౌన్సర్లని కొట్టి బయటకు పంపించారు, తోసేశారు, అంటే గెంటేసేసారని చెప్తున్నారు. ఈ విధంగా బయటకు వచ్చారని చెప్పుకోవచ్చు. అట్లా అటు సీసీ కెమెరాలకు సంబంధించిన ఫుటేజ్ కావచ్చు, ఇటు వీళ్ళ గతంలో మొన్న జరిగినట్టుగా దాడి అంశంలో కావచ్చు, ఇదంతా రకరకాల మలుపులు జరుగుతుంది. అయితే మరొక అంశం ఏంటంటే ఇప్పుడు మనోజ్ ఎక్కడ ఉన్నాడు? ఈ ఇంట్లోనైతే లేడు, బయటికి వెళ్ళిపోయిండు ఆయన. ఇప్పుడు ఈ ఇంట్లో విష్ణు ఉన్నారు, దాంతోపాటు మోహన్ బాబు ఉన్నారు. అసలు మనోజ్ ఎక్కడ పోయారు? ఎవరింటికి పోయిండు? లేదంటే సిపి దగ్గరకు పోయిండా? సిపి కార్యాలయానికి వెళ్ళిండ్రా? ఎక్కడికి వెళ్ళారు? మరి ఈ అంశంలో ఇంకేమన్నా ఫర్దర్గా ఉందా? మనోజ్ ఎక్కడ ఉన్నారు? మనోజ్ భార్య ఎక్కడ ఉంది? వాళ్ళకి సంబంధించిన పిల్లలు ఎక్కడ ఉన్నారు? అసలు ఏం జరుగుతుంది? వాళ్ళు బయటికి పోయారు. కూర్చొని మాట్లాడుకునే వ్యవహారం అయితే వాళ్ళు ఇందులోనే ఉంటే కూర్చొని మాట్లాడుకుంటారు అనుకోవచ్చు.
రైట్.
మరొక అంశం ఏంటంటే ఇప్పుడు మనోజ్ బయట ఉన్నారు. ఇందులో మాత్రం ఏసీపీ కావచ్చు, దాంతోపాటు సిఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, వీళ్ళ సంబంధించిన వర్షన్ తీసుకుంటున్నారు, వీళ్ళ స్టేట్మెంట్ తీసుకుంటున్నారు. ఎవరిది? మోహన్ బాబు స్టేట్మెంట్ తీసుకుంటారు. ఎందుకంటే కంప్లైంట్ చేసింది అతను. ఇప్పటి వరకు విష్ణుకు సంబంధించిన కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో లేదు, మోహన్ బాబుది మనోజ్ది మాత్రమే ఉంది. కాబట్టి ఇప్పుడు మోహన్ బాబు స్టేట్మెంట్ తీసుకుంటున్నారు. అంతే, అందులో భాగంగానే విష్ణు స్టేట్మెంట్ కూడా తీసుకున్నట్టుగా ఆస్కారం ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు లోపల సుమారు గంట సేపు, అర్ధ గంట సేపు అవుతుంది వీళ్ళు పోలీసులు కూడా లోపలికి వెళ్ళి విచారణ చేసేటువంటి అంశం. ఆ పోలీసులు బయటకు వచ్చిన తర్వాత ఏం మాట్లాడతారు, లేదంటే మాట్లాడడానికి ఆస్కారం కూడా లేదు. ఇంతవరకు అయితే పోలీసులు వీళ్ళకి సంబంధించిన కుటుంబ వ్యవహారాన్ని ఏ ఒక్క పోలీసు కూడా మాట్లాడినట్టుగా దాఖలు కూడా లేదు. మరి సాయంత్రం వరకు ఏమైనా వివరాలు ఇస్తారా, స్టేట్మెంట్ ఏమి ఇచ్చారు అన్న సమాచారాన్ని ఇస్తారన్నది కూడా వేచి చూడాల్సి ఉంటుంది. సౌజన్య.